ఏడు వందల ఇరవై ఏడేళ్ల తర్వాత చిత్తోర్గఢ్ కోటలో రాణి పద్మావతి దేవికి సంబంధించిన నిధి దొరికినప్పుడు అసలు అక్కడ ఏం జరిగింది ఆ రోజు జరిగిన ఈ మొత్తం ఘటనకు సంబంధించిన వివరాలు తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఉలిక్కి పడతారు సరిగ్గా ఏడు వందల ఇరవై ఏడు సంవత్సరాల క్రితం అల్లావుద్దీన్ ఖిల్జీ చిత్తూర్ఘడ్ కోటను స్వాధీనం చేసుకున్నాడని మనందరికీ తెలుసు అయితే వేలాది మంది ప్రజలు నిజంగా జౌహర్ కుండ్లోకి దూకి అగ్నికి ఆహుతి అయ్యారా అయితే ఈ విషయాలు తెలుసుకోవడానికి కొంతమంది నాసా శాస్త్రవేత్తలు ఆ జౌహర్ కుండుకు చేరుకున్నప్పుడు వారక్కడ ఏం కనుగొన్నారు ఈరోజు ఈ వీడియోలో పెద్ద మిస్టరీ రివీల్ కానుంది మీరు ఇంతకుముందు ఎన్నడూ వినని ఇలాంటి ఎన్నో తెలియని విషయాలను మేము మీకు చెప్తాము కాబట్టి చివరి వరకు వీడియో చూస్తూనే ఉండండి ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ప్రముఖ దర్శకుడు సంజయ్ లీలా భన్సాలి పద్మావత్ చిత్రాన్ని నిర్మిస్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది అల్లావుద్దీన్ ఖిల్జీ చిత్తూర్గఢ్ కోటని ఎలా జయించాడో అందరికీ తెలుసు అప్పుడక్కడి రాణులందరూ తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకున్నారన్నది ఆ చిత్రంలో చూపించబడింది కుండులో దూకి ఆత్మహత్యకు పాల్పడ్డారు అయితే అదే సమయంలో అల్లావుద్దీన్ ఖిల్జీ చిత్తూర్గఢ్ను గెలుచుకున్నాడు కానీ రాణి పద్మావతి కోసం కాదని కొందరు చరిత్రకారులు చెప్పుకుంటూ వచ్చారు అతను చిత్తూర్గఢ్ కోటను స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు అయితే కుండ్ అంతా అబద్ధం అంటూ కొంతమంది ప్రచారం చేస్తూ వచ్చారు అప్పట్లో అమెరికాలో చదువుతున్న ఒక సైన్స్ స్టూడెంట్ రాకేష్ సింగ్ అనే శాస్త్రవేత్త నాసాలో పెద్ద సైంటిస్ట్ కావాలనుకున్నాడు ఆ సమయంలో సెలవుల కారణంగా అమెరికా నుంచి అతను భారతదేశంలోని తన ఇంటికి వచ్చాడు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఇలాంటి ఘటనలు చూసినప్పుడు సైన్స్ స్టడీస్ ద్వారా అసలైన నిజాన్ని అందరి ముందు ఉంచాలనుకున్నాడు అతను నిజమైన రాజపుత్రుడు అతను మాత పద్మావతిని తన తల్లిగా భావించాడు అతను ఎల్లప్పుడూ జౌహర్ కుండికి నమస్కరించేవాడు అయితే కొంతమంది జౌహర్ అనేది పూర్తిగా ఊహాత్మక సంఘటన అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు వారికి ఎలాంటి రుజువు కావాలి దీని ద్వారా వారు వేలాది మంది మహిళలతో పాటు పద్మావతి తల్లి నిజంగా ఆత్మహత్య చేసుకుందని ఛాందసవాదులందరి ముందు ఈ రుజువును నిరూపించాలి అనుకున్నాడు అప్పుడు అతను పదిహేను వందల సంవత్సరాల్లో మాలిక్ మహ్మద్ జాయిస్ రాసిన పద్మావత్ అనే పుస్తకాన్ని చూశాడు అది ద్విపద రూపంలో స్పష్టంగా ఆ సంఘటనలు వివరించబడింది రాణి పద్మావతిని పొందడానికి అల్లావుద్దీన్ ఖిల్జీ రాజా రతన్ సింగ్ను ఎలా మోసం చేసి చంపాడో తెలుసుకున్నాడు కానీ అతను పద్మావతిని తాకలేకపోయాడు ఎందుకంటే రాజభవనానికి చేరుకోకముందే రాణి పద్మావతి తన రాణులందరితో కలిసి జౌహర్ అని పిలువబడే ఆ కుండల్లో దూకి ఆత్మహత్య చేసుకుంది అయితే ఈ సత్యాన్ని అందరి ముందు ఉంచడానికి రాకేష్ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు పద్మావతి కోటకు సంబంధించిన సాక్ష్యం మాత్రమే ఒక కోణం నుంచి మాత్రమే కనుక్కుంటే తెలుస్తుంది కాబట్టి దాన్ని నిరూపించి చూపించాలి అనుకున్నాడు అతను వెంటనే చిత్తూర్గాడికు బయలుదేరి వెళ్ళాడు అది కార్తీక పూర్ణిమ రోజు మరియు అతను కలలో కూడా ఊహించని ఒక అద్భుతం అతని జీవితంలో జరగబోతోంది రాణి పద్మావతికి చెందిన కోట ఎనిమిది వందల అడుగుల ఎత్తులో నిర్మించబడింది ఇది పగటి పూట నిశ్శబ్దంగా ఉంటుంది కానీ రాత్రైతే ఈ కోట భయానకంగా మారుతుందని చెబుతారు ఈ కోటలో ఏడు ద్వారాలున్నాయి ఒకటి నేరుగా రాణి ప్యాలెస్ వైపు తెరుచుకుంటుంది కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ తలుపు రాత్రిపూట మాత్రమే తెరుచుకుంటుందని ఆ రాత్రి నిశ్శబ్దంలో ఈ ప్రదేశం నుంచి ఎవరో పాడుతున్న శబ్దాలు వినిపిస్తాయని చెబుతారు కార్తీక పూర్ణిమ నాడు పద్మావతి తల్లి హృదయపూర్వకంగా నృత్యం చేసేది ఆ కాలంలో అందుకే కార్తీక పూర్ణిమ వచ్చినప్పుడల్లా రాత్రి కోట నుండి ఖచ్చితంగా పాటల శబ్దాలు వస్తుంటాయని అక్కడ వారు చెప్తారు రాకేష్ చిత్తూర్గఢ్ చేరుకునే సమయానికి సాయంత్రమైంది వచ్చినవాడు వచ్చినట్టే టైం అస్సలు వేస్ట్ చేయకూడదు అనుకున్నాడు అందుకే వెంటనే చిత్తూర్గఢ్లోని పద్మావతి కోటలోని జౌహర్ కుండుకు బయలుదేరాడు వేలాది మంది మహిళలు దూకి ఆత్మహత్య చేసుకున్న జౌహర్ కుండును అతను చూశాడు అయితే అక్కడికి చేరుకున్న తర్వాత అతనికి పెద్ద షాక్ తగిలింది ఎందుకంటే జౌహర్ కుండు లోపలికి ఎవ్వరూ వెళ్లకుండా ప్రభుత్వం నిషేధించింది అయితే నిజం తెలియాలంటే ఎలాగోలా జౌహర్ కుండు లోపలికి వెళ్లాల్సిందే అనుకున్నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు కుండు లోపలికి వెళ్లే అవకాశం లేదని రాకేష్కు తెలుసు కాబట్టి రాత్రి వేళ ఎలాగైనా లోపలికి వెళ్లాలని ప్లాన్ వేశాడు సరైన సమయం ఏదంటే రాత్రి పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య సమయంలో అతను నిద్రపోకుండా జాగారం చేసి జౌహర్ కుండు లోపలికి ప్రవేశించాడు కానీ అతనికి ఆ రోజు కార్తీక పున్నమి అన్న విషయం అస్సలు తెలియదు అతను జౌహర్ కుండు గోడలను తాకినప్పుడు అవి ఇంకా వేడిగా ఉన్నాయి జౌహర్ మంటలు గోడలపై ఇంకా ప్రతిధ్వనిస్తున్నట్టు అనిపించింది ఎలాగోలా ధైర్యాన్ని కూడగట్టుకుని జౌహర్ కుండును ఒక ప్రదేశంలో తవ్వడం మొదలుపెట్టాడు వేలాది మంది గ్రామస్తులు ఇదే స్థలంలో దూకి ఆత్మహత్య చేసుకున్నారని రాకేష్ నమ్మాడు కాబట్టి ఆ రాణులకు సంబంధించిన ఏదో ఒకటి ఖచ్చితంగా ఇక్కడి నుంచి బయటపడుతుందని గట్టిగా నమ్మాడు అందుకే అక్కడ తవ్వడం మొదలుపెట్టాడు అప్పుడే అకస్మాత్తుగా అతని టార్చ్ లైట్ బ్యాటరీ చెడిపోయింది ఆ తర్వాత అక్కడ ఊహించని ఒక వింత సంఘటన జరిగింది అతని చెవులకు అందమైన ఒక పాట వినబడ్డం ప్రారంభించింది కోట లోపల ఎవరో డ్యాన్స్ చేస్తున్నట్టు రాకేష్ కనిపించింది అప్పుడు అకస్మాత్తుగా చాలామంది స్త్రీలు అరుస్తున్న శబ్దాలు అతనికి వినిపించాయి చెరువులో దూకి రాణులు ఆత్మహత్య చేసుకున్నారు కాబట్టి రాత్రిపూట అక్కడ వారి అరుపులు ఏడుపులు వినిపిస్తున్నాయని అర్థం చేసుకున్నాడు వాళ్ళ అరుపులకు రాకేష్ చాలా భయపడ్డాడు అక్కడి నేలను తవ్వడం సగంలోనే వదిలేసి కోట బయటకు పరిగెత్తి నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు మళ్ళీ ఉదయం కుండు చేరుకునేసరికి అక్కడ భారీగా జనం గుమిగూడారు పలువురు పురావస్తు శాఖ అధికారులు పోలీస్ సిబ్బంది కూడా అక్కడే ఉన్నారు అసలు ఈ జౌహర్కుండ్లో రాత్రిపూట ఎవరు తవ్వకాలు జరిపారు అని అంతా ఎంక్వైరీ చేస్తున్నారు ఎందుకంటే విజయ్ స్తంభం సమీపంలోని జౌహర్కుండు తవ్వకంలో బూడిద ఎముకలు ఎర్రటి పక్షి బంగారు ఆభరణాలు లభించాయి మేవార్ చరిత్రకారుడు డాక్టర్ శ్రీకృష్ణ జుగ్ను చెప్పిన వివరాల ప్రకారం రాణి పద్మావతి ఇతర రాణులతో కలిసి ఏడు వందల ఇరవై ఏడు సంవత్సరాల క్రితం ఈ ప్రదేశంలో ఆత్మహత్య చేసుకుందని చెప్పారు ఈ తవ్వకాలలో ఈ ఆధారాలు లభించడం వల్ల ఇవి నిజంగా వాటి అవశేషాలనని మరియు కుండ అనేది నిజంగానే ఉంది అని తేల్చి చెప్పారు ఆ తర్వాత ఈ విషయాలన్నీ అన్ని వార్తా ఛానళ్ల ద్వారా ప్రపంచానికి తెలిసిపోయాయి రాణి పద్మావతి జౌహర్ కుండ్లోకి దూకి చనిపోలేదంటూ వాగిన నోళ్లు పూర్తిగా మూతపడ్డాయి రాకేష్ తన పని ద్వారా రుజువు తీసుకురావాలనుకున్నాడు తన ప్రయత్నం తాను చేశాడు అతని కృషి ధైర్యం పట్టుదల కారణంగా ఈరోజు నిజం దానంతట అదే ప్రపంచం ముందు బయటపడింది రాత్రి చీకటిలో జరిపిన తవ్వకాల్లో ఎలాంటి ఆధారాలు కనిపించకపోయినా నిజం నిప్పు లాంటిది ఎంత అణిచివేసేందుకు ప్రయత్నిస్తే అంత వేగంగా అందరి ముందు బయటపడుతుందని అంటారు అది నిజం అన్న విషయం రాకేష్ విషయంలో రుజువైంది అయితే ఈ కోట రాజపుత్రుల కంటే ముందు పాండవులతో కూడా ముడిపడి ఉందని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు అన్నిటిలో మొదటిది ఈ వీరభూమిలో పాండవులు తరువాత మౌర్యులతో కూడా సంబంధం ఉంది పురాణాల ప్రకారం భీముడు వనవాస సమయంలో చిత్తోడ్ను నిర్మించాడు అని అంటారు ఒకచోట అతను తన మోకాళ్లతో గట్టిగా నేలను కొట్టేసరికి అక్కడ ఒక చెరువు సృష్టించబడింది సనాతన ధర్మం దేశంలోని ప్రతి మూలమూలన ఉంది వెయ్యి సంవత్సరాలుగా ప్రపంచం మొత్తం సనాతన ధర్మం వ్యాపించి ఉందని ఇలాంటి ఎన్నో పౌరాణిక గాథలు నిరూపిస్తూ వస్తున్నాయి చిత్తూర్గఢ్లోని ఈ కోట గొప్పది అద్భుతమైనది ఇది రెండవ శతాబ్దంలో మౌర్య పాలకుల చేత నిర్మించబడింది పద్మావతి కోట నుంచి అలాంటి ఆధారాలు లభించడంతో ప్రభుత్వం ఈ దిశగా మరింత ఆసక్తి చూపింది కోట ప్రాంగణంలో తవ్వకంపనలు మొదలుపెట్టింది అప్పుడు మట్టి నుండి పదిహేను అడుగుల దిగువన ఒక మహాదేవుడి ఆలయం కూడా బయటపడింది ఈ శివలింగాన్ని రాణి పద్మావతి స్వయంగా పూజించేదని చెప్పబడింది ఈ ఆలయానికి సమీపంలోనే దేవేశ్వర్ మహాదేవ్ ఆలయం కూడా కనిపిస్తుంది ప్రాణం పోయినా ఆత్మగౌరవం పోకూడదని రాణి పద్మావతి జౌహర్ కుండ్లోకి దూకి ప్రాణాన్ని త్యాగం చేసింది నేటి స్త్రీలకు ఇదో గొప్ప పాఠం కానీ మన చరిత్రలోని ఈ సంఘటనలను ఎప్పుడో అణచివేయబడ్డాయి మొఘలులు బ్రిటిష్ వారి కథలు మాత్రమే వెలుగులోకొచ్చాయి వాటినే మనం తరతరాలుగా చెప్పుకుంటూ వస్తున్నాం ఏదైతే అది కానీ నిజం అందరి ముందుకు వచ్చింది అదే సంతోషం మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి